Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక అనసూర్య ద్వారా నిజం తెలుసుకొని ఇక దశరథ జ్యోత్స్న చెంప పలగొట్టి జ్యోత్స్నని బయటికి గెంటేసి దీపని ఇంటికి తీసుకువచ్చిన దశరథ. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక దాసు అయితే జ్యోత్స్న బండారం బయట పెట్టేసి దీపే ఇక దశరథ సుమిత్ర కూతురని చెప్పేయాలని దాసు దశరథ ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న దాసు ఎంత చెప్పినా వినకపోవడంతో ఇక జ్యోత్స్న అయితే ఇక ఈ గ్రానీ వాళ్ళ కొడుకు ఎంత చెప్పినా వినట్లేదు, తనని చంపేస్తేనే నిజం మొత్తం తనలోనే దాగి ఉంటుంది, తను చనిపోతే ఈ నిజం బయటపడదు అని అనుకుని జ్యోత్స్న వెంటనే దాసు ఇక లోపలికి వెళ్ళే సమయంలోనే ఇక జ్యోత్స్న తలపై గట్టిగా కొడుతుంది. అప్పుడే దాసు అన్నయ్య అని అరుస్తూ కింద పడిపోతాడు. దశరథ ఏంటి ఎవరో అరిచినట్లు సౌండ్ వినపడుతుంది అని బాల్కన్లోకి వచ్చి చూస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న చేతిలో కర్ర దాసు తలపై కొట్టడంతో ఈ దాసు కింద పడిపోయాడు. అసలు జ్యోత్స్న దాసుని ఎందుకు తలపై కొట్టింది, జ్యోత్స్న ఏంటి అసలు అలా ప్రవర్తిస్తుంది అని దశరథ అక్కడి నుంచి చూస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న అరుపు ఇక దాసు అరుపులకి ఎవరైనా వస్తారేమో అని వెంటనే ఇతన్ని ఎక్కడైనా వేసేసి చంపేయాలి, బ్రతకనివ్వకూడదు అని తొందర తొందరగా జ్యోత్స్న ఇక దాసుని కారులో ఎక్కించుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడే దశరథ ఏంటి జ్యోత్స్న ఇలా ప్రవర్తిస్తుంది ఏంటి, తను అసలు నా కూతురేనా అని అనుకొని వెంటనే ఇక జ్యోత్స్న వెళ్ళే వైపు ఇక దా దశరథ కూడా ఫాలో అవుతూ వస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న ఒక అడవి ప్రాంతానికి తీసుకువెళ్ళి ఇక దాసుని అక్కడ పడేస్తుంది. వెంటనే ఇతను బ్రతికుంటే నా గురించి ఎప్పటికైనా నిజం చెప్తాడు, ఇక దీపనే ఆ ఇంటి వారసురాలను నిజం చెప్తాడు, ఇతన్ని బ్రతకనివ్వకూడదు అని అనుకొని వెంటనే జ్యోత్స్న ఒక పెద్ద రాయి తీసుకొని బలంగా దాసు తలపై వేస్తుంది. అప్పుడే ఇక ఏంటి అసలు జ్యోత్స్న ఏంటి ఇలా ప్రవర్తిస్తుంది, తను ఒక మనిషిని చంపేలా ప్రవర్తిస్తుంది ఏంటి, అసలు ఏంటి ఏం అర్థం కావడం లేదు అని దశరథ జ్యోత్స్న అసలు ఇలా ప్రవర్తించడానికి కారణం ఏంటి, తనేంటి ఒక మనిషిని చంపడం ఏంటి అని ఇక చాలా బాధపడుకుంటూ తను నా కూతురేనా అని అనుకుంటూ ఇక దశరథ చాలా బాధపడుతూ అటువైపుగా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఎవరో వచ్చినట్లున్నారు అని అనుకొని జ్యోత్స్న అక్కడి నుంచి ఇతను బ్రతికే ఉండా చనిపోయాడా అని కంగారుతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అప్పుడే అక్కడికి ఇక దశరథ వస్తాడు కదా. ఇక దశరథ దాసును చూసి, ఏంటి తమ్ముడిని ఇలా కొట్టడం ఏంటి, అసలు జ్యోత్స్న ఎందుకు ఇలా చేసింది అని వెంటనే దాసుని ఎలాగైనా బ్రతికించాలి అని వెంటనే ఇక దశరథ అయితే దాసును తీసుకొని హాస్పిటల్కి అయితే బయలుదేరుతాడు. అప్పుడే ఇక హాస్పిటల్లో ఇక వీల్ చైర్పై ఇక దాసుని తీసుకువచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. అప్పుడే డాక్టర్ దశరథ ఫ్రెండ్, అరే ఎవర్రా అతను, అసలు ఏం జరిగిందిరా అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. ఏమోరా తనకి బాగా గాయమైంది అని అనగానే ముందుగా ట్రీట్మెంట్ జరిపించాలి అని లోపలికి వెళ్ళి దాసుని చూసి, దాసు తలపై గాయాన్ని చూసి వెంటనే బయటికి వచ్చి, ఏంట్రా తనకి ఏం జరిగింది అసలు చెప్పు, తను ఎవరు అసలు అని మళ్ళీ అడుగుతూ ఉంటాడు డాక్టర్ అయితే. అప్పుడే ఇక దశరథ అయితే తను నా తమ్ముడురా, ఇక మిగతావి అడిగితే నేను ఏమీ చెప్పలేను అని దశరథ చెప్పడంతో తనని ఎవరో కొట్టినట్లు అనిపిస్తుంది, అది యాక్సిడెంట్ కాదు అని ఇక డాక్టర్ అంటూ ఉంటాడు. సరే కానీ తనని ఎలాగైనా బ్రతికివ్వాలరా, తను బ్రతకాలరా నా అని ఇక బ్రతిమిలాడుతూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడు డాక్టర్ సరే కానీ తనకి గాయమయ్యింది తలకి, కాబట్టి తను బ్రతికేది నమ్మకం తక్కువ, ఆ తర్వాత బ్రతికినా కానీ తను కోమాలే ఉంటాడని నాకు అనిపిస్తుంది అని డాక్టర్ చెప్పడంతో దశరథ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటాడు. అవునరా నేను చెప్పేది నిజం, తనకి తలకి బాగా గాయమైంది కాబట్టి తను కొన్ని రోజుల తర్వాత కూడా కోలుకుంటాడన్న నమ్మకం అయితే నాకు లేదురా అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. సరే కానీ తనని ఎలాగైనా కోలుకునేలా నువ్వు చెయ్యాలరా, ఎన్ని కోట్లైనా పర్లేదు నేను పెడతాను అని అంటూ ఉంటాడు ఇక దశరథ అయితే. అప్పుడు డాక్టర్ సరేరా నేను చూసుకుంటాను అని అనగానే ఇక దశరథ సరేరా నేను ఒక విషయం గురించి బాగా పనుంది ఇంటికి వెళ్తున్నాను అని అనగానే సరే ఇదంతా నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు, ఏదైనా కావాలంటే నాకు ఫోన్ చేయరా అని డాక్టర్కి చెప్పగానే సరే అంటాడు డాక్టర్ అయితే. ఇక దశరథ అయితే ఇంటికి బయలుదేరుతాడు. అదే సమయంలో ఇంట్లోనైతే సుమిత్రని ఇక జ్యోత్స్న లాక్ చేసి వెళ్ళిపోతుంది కదా. అప్పుడు సుమిత్ర అత్తయ్య అత్తయ్య అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఇక పారిజాతం వెళ్ళి డోర్ తీస్తుంది. ఏంటి సుమిత్ర నువ్వు రూమ్లో ఉండడం ఏంటి, లాక్ ఎవరేశారు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడు సుమిత్ర ఏమో అత్తయ్య నాకు తెలియడం లేదు, అసలు లాక్ ఎవరేశారు, నేను అసలు రూమ్లో ఉన్నానని ఎవరు లాకేశారు నాకేమో అర్థం కావడం లేదు, అసలు ముందు జ్యోత్స్న ఎక్కడుంది అని ఇక సుమిత్ర అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న బయట నుంచి ఇంట్లోకి వస్తుంది. అది చూసి సుమిత్ర పారిజాతం జ్యోత్స్న ఎక్కడికి వెళ్ళొస్తున్నావు చెప్పు అని అరుస్తూ ఉంటారు.
అప్పుడే ఇక సుమిత్ర మాటలు పట్టించుకోకుండా జ్యోత్స్న అలానే వెళ్తూ ఉంటుంది. జ్యోత్స్న నిన్నే అడిగేది, ఎక్కడికి వెళ్తున్నావు అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే మర్డర్ చేసొస్తున్నాను అని అంటూ ఉంటుంది ఫ్లోలో జ్యోత్స్న పైకి వెళ్ళుకుంటూ. అప్పుడే ఏంటి తనకి నా మాట అంటే లెక్కనే లేదు, నన్ను చూస్తూనే విరుచుకుపడుతుంది, అసలు నేనంటే తనకి లెక్క చేయడం లేదేంటి అని సుమిత్ర దీన్ని ఇలా వదిలిపెట్టకూడదు అని అనుకుంటూ ఉంటుంది. పారిజాతమేమో ఏంటి జ్యోత్స్న కోపంగా ఉంది, హడావిడిగా వెళ్ళొస్తుంది, అసలు ఏం జరిగింది, మర్డర్ చేయడం ఏంటి, వెంటనే దాన్ని కనుక్కోవాలి అని పారిజాతం జ్యోత్స్న రూమ్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు జ్యోత్స్న ఏం జరిగింది, మర్డర్ చేయడం ఏంటి, ఎవరిని మర్డర్ చేశావు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడు జ్యోత్స్న ఏది మాట్లాడకుండా నువ్వు నాకు తలనొప్పి లేస్తుంది, ఇక్కడి నుంచి వెళ్తావా అని అంటూ ఉంటుంది. ఏంటే నీ ప్రవర్తన ఏమీ నాకు అర్థం కావడం లేదు అని పారిజాతం అనడంతో జ్యోత్స్న ముందు నువ్వు బయటికి వెళ్ళు అని గడియ పెట్టేస్తుంది పారిజాతాన్ని బయటికి నెట్టేసి. ఇక జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి ఇక గ్రానీ వాళ్ళ కొడుకు బ్రతికే ఉన్నాడా, ఏమైంది అసలు, తను చనిపోవాలి, ఎలాగైనా తను చనిపోతేనే ఇక నా గురించి ఎప్పటికీ నిజం బయటపడదు, ఇక దీప ఈ ఇంటి వారసురాలన్న నిజం కూడా తెలీదు, ఎలాగైనా తను చనిపోవాలి అని ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఒకవైపు దశరథ ఇంటికి వస్తాడు. అప్పుడే దశరథను చూసి ఎక్కడికి వెళ్ళొస్తున్నారండి, ఎంత ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడు దశరథ ఏం లేదు సుమిత్ర అని అంటూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న కిందికి వస్తుంది. జ్యోత్స్నను చూసి దశరథ ఒకసారి కంగారు పడుతూ షాక్ అయి చూస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న ఏంటి డాడీ అలా చూస్తున్నాడేంటి నా వైపు, నా గురించి ఏదైనా తెలుసా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే దశరథ తన మనసులో ఏంటి జ్యోత్స్న అలా ప్రవర్తించడం నాకేమీ అర్థం కావడం లేదు, అసలు జ్యోత్స్న వెనుక ఏదో కారణం ఉంది, దాసు తమ్ముని ఎందుకు చంపాలని చూస్తుంది, అది తెలుసుకోవాలి నేను అని ఇక అనుకుంటూ ఉంటాడు తన మనసులో దశరథ అయితే. ఇక దశరథ ఆలోచించుకుంటూ ఉంటాడు, ఎలాగైనా దీని వెనుక ఉన్న కారణం తెలుసుకోవాలి, అసలు జ్యోత్స్న దాసుని ఎందుకు చంపాలని చూస్తుందో, దాసు ఇక్కడికి వచ్చి నాకేదో చెప్పాలని కూడా చూశాడు, కానీ ఆ నిజం బయటపడకుండా జ్యోత్స్న ఇలా చేసింది, ఏదో తెలుసుకోవాలి అని దశరథ తన మనసులో సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దశరథ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథ ఇంట్లో ఉండబుద్ధి కాకుండా ఉండడంతో తను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలని బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడే రోడ్డుపై అనసూయ ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
అనసూర్య చేయి ఊపుతూ ఉంటుంది దశరథ కార్ వైపు. అప్పుడే దశరథ అనసూర్యను చూసి కార్ ఆపేస్తాడు. అప్పుడే అనసూర్య చాలా thanks బాబు అని చూసి దశరథను చూసి షాక్ అయిపోతుంది. సారీ బాబు, మీరని తెలుసుకోలేదు, సరే వెళ్ళండి అని అంటూ ఉంటా. అప్పుడే ఇక ఇక అనసూర్య అనసూర్యను చూసి దశరథ ఎక్కు, నేను నువ్వు ఎక్కడికి వెళ్ళాలో డ్రాప్ చేస్తాను అని దశరథ అనడంతో ఏమొద్దు బాబు, మీరు ఏదో పని మీద వెళ్తున్నట్లుంది అని అనసూర్య అనడంతో ముందుగా మేము కారెక్కు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఇక అనసూర్యని కారులో ఎక్కించుకొని ఇక దశరథ వెళ్తూ ఇక తను ఏదో ఆలోచించుకుంటూ ఎదురుగా వచ్చిన ఆటోకి ఢీకొట్టబోతుండగా బాబు అని అరుస్తూ ఉంటుంది అనసూర్య అయితే. అప్పుడే ఇక అనసూర్య మాటలకి ఒకసారి కార్ స్టాప్ చేస్తాడు దశరథ అయితే. ఏంటి బాబు ఏం ఆలోచిస్తున్నారు, ఎదురుగా కారు వస్తుంది, చూసుకోలేదు మీరు, ఏం ఆలోచిస్తున్నారు అంత దీర్ఘంగా అని అనసూర్య అంటూ ఉంటుంది. అవును అనసూర్య, నీకు ఒక విషయం చెప్పాలి. ఇక దాసుకి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, ఎవరికి చెప్పాలో అర్థం కావడం లేదు. అసలు దాసు ఏదో నిజం చెప్పాలని ఈరోజు ఇంటికి వచ్చాడు, కానీ ఆ నిజం చెప్పకుండానే ఇక నాన్న బయటికి గెంటేశారు తనని. ఇక ఆ తర్వాత నాకు ఏదో తెలియని ఒక ఆలోచన, జ్యోత్స్న ఎందుకో ఎలాగో ప్రవర్తించింది, దాసుని చంపాలని కూడా చూసింది. ఈ విషయం ఎవరికి చెప్పాలో అర్థం కాక ఇక నేను మళ్ళీ హాస్పిటల్కి ఇక దాసుని చూడడానికే వెళ్తున్నాను అని ఇక అంటూ ఉంటాడు ఇక దశరథ అయితే. అప్పుడే ఇక ఎవరికి చెప్పకనసూర్య, ఈ విషయం నా కూతురు ఇలా ప్రవర్తించిందంటే నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడు అనసూర్య, ఇక నీ కూతురు అలా ప్రవర్తించడానికి దాసుని చంపాలని చూడడానికి కారణం నాకు తెలుసు బాబు అని అనసూర్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అనసూర్య మాటలకి దశరథ షాక్ అయిపోతాడు. ఏంటి అనసూర్య, ఏంటి, ఏం విషయం అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడు జ్యోత్స్న నీ కూతురు కాదు బాబు, నీ కూతురు దీప. ఆ రోజు పారిజాతం తన మనవరాలే ఈ ఇంటి వారసురాలు కావాలని మీ నాన్నను పెళ్లి చేసుకొని దాసు కూతుర్ని ఇక నీ కూతురు ప్లేస్లో పెట్టి నీ కూతుర్ని ఇక మా అన్నయ్యకి అందేలా చేసింది. ఇదంతా చేసింది మీ అమ్మ పారిజాతమే అని చెప్పగానే ఇక దశరథ షాక్ అయిపోతాడు. ఏంటి ఏంటి అనసూర్య నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటాడు. అవును బాబు, ఈ నిజం దాసుకి తెలుసు. ఇక దాసు మీ ఇంటికి వచ్చి నిజం చెప్పేస్తాడేమోనని జ్యోత్స్న ముందుగానే తెలుసుకొని తన ఇక తను తన వారసుడు మీ ఇంటి వారసురాలా పెరుగుతుంది కదా, ఇక అలా తనని బయటికి గెంటేస్తారు. ఇక తను ఇక ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఆ ఇంటి కోటి కోట్ల ఆస్తికి వారసురాలు దీప అవుతుందన్న కారణంతో ఇక దాసుని నిజం చెప్తాడన్న ఇక ఆలోచన మీద ఇక తనని చంపాలని చూసిందనుకుంటా అని ఇక అనసూయ జ్యోత్స్న గురించి నిజమంతా చెప్పేస్తుంది దశరథకు. ఇక దశరథ అయితే ఒకసారి షాక్ అయిపోతాడు. ఏంటి అనసూయ నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటాడు. అవును బాబు, అసలు దీప రోడ్డుపై ఇక ఒక లేని ఒక పేదరాలుగా పెరుగుతుంది, కానీ తను నీ కూతురు, ఈ కోట్ల ఆస్తికి వారసురాలు అని ఇక చెప్పగానే ఒకసారి దశరథ షాక్ అయిపోతాడు. ఏంటి అనసూయ నిజమా అని అంటూ ఉంటా. అవును బాబు, ఈ నిజం దాసు చెప్పాలనే చూశాడేమో అని ఇక అనసూయ అనడంతో ఇక దాసు నిజంగానే మా ఇంటికి వచ్చి నిజం చెప్పాలని చూశాడు, అందుకే దాసు నిజం చెప్తాడని జ్యోత్స్న ఇలా చేసిందా అని నిజం తెలుసుకుంటాడు ఇక దశరథ అయితే. ఇక వెంటనే అనసూయ ఇక్కడ కారాపండి బాబు, నేను దిగి వెళ్ళిపోతాను అని చెప్పగానే ఇక దశరథ కార్ పక్కకు పెట్టి ఇక అనసూయ దిగగానే మళ్ళా ఇక తను డ్రైవ్ చేస్తూ ఇంటికి వెళ్తాడు చాలా ఆవేశంతో. వెంటనే ఇంటికి వెళ్ళి జ్యోత్స్న జ్యోత్స్న అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న బయటికి వచ్చి ఏంటి డాడీ అని అనడంతో జ్యోత్స్న చెంప పలగ్గట్టగానే అటుపక్క సుమిత్ర ఇక పారిజాతం షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు సుమిత్ర ఏంటండి జ్యోత్స్న ఏం చేసింది అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక దశరథ జ్యోత్స్న ఏం చేయడం ఏంటి, దాసుని చంపాలని చూసింది, ఇక ఈ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదు, జ్యోత్స్న దాసు కూతురు, ఇక ఈ కోట్ల ఆస్తికి వారసురాలు దీప అవుతుందని, ఇక తను ఇక డమ్మి వారసురాలని నిజం తెలుస్తుందని దాసుని చంపాలని చూసింది. ఇప్పుడు దాసు కోమాలో ఉన్నాడు, తను నిజం చెప్పాలని చూస్తే తనని చంపాలని కూడా చూసింది అని ఇక అంతా నిజం జ్యోత్స్న గురించి బయట పెట్టగానే పారిజాతం కూడా షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం నేను మోసం చేశాను, నిజంగానే దీపానే ఈ ఇంటి వారసురాలు, ఇక నా మనవరాలు ఈ ఇంటికి ఇంటి వారసురాలు కావాలని నేను చేశాను, కానీ నా కొడుకునే చంపాలని చూస్తుంది ఈ ఆస్తి కోసం నా మనవరాలని అను ఇక తను చేసిన ద్రోహాన్నంతా ఇక దశరథకి ఆ కుటుంబానికి మొత్తం ఇక పారిజాతం చెప్పేస్తుంది. ఇక దశరథ అయితే దీపనే తన కూతురని ఇక చాలా సంతోషపడతాడు. అటు పక్క సుమిత్ర అయితే ఇక దీపని ఇంటికైతే తీసుకొస్తుంది. ఈ విధంగానైతే ఇక జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలు కాదని దీపనే ఆ ఇంటి వారసురాలన్న నిజమైతే తెలుసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.